నమస్తే అన్న. గురు నమస్తే.
ఏంటి ఏరా బలిసిందా? నిక్కర్ నారాయణ వెళుతుంటే నమస్కారం కూడా చేయలేదు. తీసుకుతా.
తప్పైపోయిందన్నా, ఈ ఏరియా కొత్తగా వచ్చాను.
మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను.
రేయ్, గా నిక్కర్ నారాయణ గడు వస్తుండు. గీయాల పైసలు అయ్యిందే మటన్ నీకేం లేదు.
భయ్యా, వాడు పెద్ద రౌడీ అని తెలుసుండి కూడా ఎందుకీ గొడవ? ఇచ్చి పంపేస్తే పోలే.
రేయ్ నర్మయ్,
ఏరా వ్యాపారం బాగుంటుందా?
ఇప్పటిదాకా మంచిగానే ఉంది.
<laughs> తెల్లగానే ఒక ఆరు కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు.
ఆరు కిలోలేం కర్మ, అరవై కిలోలే తీస్తున్నా. ముందు పైసలు తినారాయణ. పైసలు పైసలు.
ఏంటమ్మా ఏంటంటేంటేంటి? ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు? ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడగడానికి నీకు ఎన్ని గుండెలరా? విలన్ పర్సనాలిటీలో ఉన్నారు కదా అని comedy జోకులు వేస్తున్నావా? ఇదిగా చెంచల్ కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు. ఒక ఆరు కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్జం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు. మాట్లాడవేంట్రా? రే ఇప్పుడు ఇది మటను, పొద్దున మేక. డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానని పిచ్చి వాగుడు వాగావంటే రేయ్ ఇప్పుడు నువ్వు మనిషివి, చిటికలో మటన్ అయిపోతావురా.
అరే ఏంది భయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు? నారాయణ, మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు.
ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళమంటున్నావురా? రేయ్ నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేకలు నరుకుతున్నావురా. నేను పుట్టిన దగ్గర నుంచి మనుషుల్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుకుతున్నాను.
పోరాపా.
పోరా పో. నన్ను రేయ్ మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోటావురా? నా మీదనే చెయ్యెత్తుతావా?
ఎత్తింది చెయ్యి కాదు బే, కత్తి.
పది కిలోల మాంసం దొరికింది.
గాంధీనగర్ గడి అర్థంపం గారికి వెళ్ళాలండి. కూతంత అడ్రస్ చెప్పండి.
అడ్రస్ ఇది ఏంటో చూడు.
ఆయ్
మాకంత టైం లేదు గాని ఈ ఊళ్ళో ఏ అడ్రస్ అయినా చెప్పగలిగేవాడు ఒకే ఒక్కడున్నాడు.
ఆయ్
అడుగడుగు.
ఆయన
ఆయనే, వెళ్ళి అడుగు.
ఏది నల్లబని వేసుకుని మెల్ల రోమాలు కట్టుకుని రౌడీ వాటల్లో పడుతున్నారు ఆరే కదండి.
అరే ఓ నిక్కర్ నారాయణ, ఈయనకేదో అడ్రస్ కావాలంట, కూసింత చెప్పు, వర్కౌట్ అవుద్ది.
ఆయ్
వెళ్ళు.
Thanks అండి. పోతుంది పెట్టి పట్టుకోండి, కాళ్ళతోడు పెట్టుకోవాలా? వస్తాను.
వెళ్ళు.
నారాయణన్న గారండి, నారాయణన్న గారు, నారాయణన్న గారండి, నారాయణన్న గారు నమస్కారం అండి. నా పేరు సత్తిపండి అండి.
చా, జామ పండు అనుకున్నాను రా. సూపర్ పేరు. ఏ ఊరు మంది?
మాది పాగో జిల్లా పక్కన తూగో జిల్లా పెంటపాడు పక్కన పూలపాడండి.
ఏ అడ్రస్ కావాలరా?
గాంధీనగర్ గడి అర్థమ్మంగాడికి వెళ్ళాలండి.
ఎందుకమ్మా గడియారంలో టైం చూసుకోవడానికా?
కాదండి, అక్కడ మా మరదలు ఉందండి, ఓ పాలు చూద్దారండి.
ఇదంత అర్రిబుర్రిగా తెలియ వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను రా. ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్విత్తిత్తల్లో కొనేనండి ఫిఫ్టీన్ రూపీస్ కి. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
బేగా అడ్రస్ చెప్పండి బాబు.
తూకో తూకో చెప్తా.
కూకున్నానండి.
అదే ఇప్పుడు ఇలాగెళ్ళి ఇలా రైట్కి తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
రైస్ వచ్చేద్దండి.
గొప్పడు మరి రైట్ రావటం కాదురా, ట్యాంక్ బండ్ వచ్చేద్ది.
అయ్యో
అదిగో ట్యాంక్ బండ్, అయ్యో విగ్రహాలు, అదిగో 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 బుద్ధ విగ్రహం కనపడిందా?
కనబడిందండి. అయ్యో కనబడిపోతున్నాయండి. చూశానండి.
నువ్వు అలాగుండు. ఇలా వెనక్కి వచ్చాయి, ఇలా లెఫ్ట్కి వచ్చాయి, ఇలా వచ్చి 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 వచ్చాయి, ఇటు నుంచి అలా వెళ్ళిపో.
వచ్చేసానండి. తిరిగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి.
ఈ సందు దగ్గర ఆగు, ఈ మూల నుంచి అలా చూడరా, అదిగో శిఖరం, అది బిర్లా టెంపుల్ రా.
ఆగానండి. చూశానండి. అయ్య బాబు, దాంట్లో బిర్లా ఉంటాడండి.
బిర్లా ఉంటాడు రా, ఈ వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
అవ్వు
అది చూసా అలా మెల్లమెల్ల మెల్లమెల్ల మెరిసిపోతుందో, అదంతా పాలరాతితో కట్టారా.
అంటే మిల్క్ స్టోన్స్ కట్టారండి.
ఇంగ్లీష్ ఎందుకురా, లోపల వెంకటేశ్వర ఉంటాడు, దండ పెట్టుకో.
గోయిందా గోయిందా.
ఆగు, దండ పెట్టుకున్నావు కదా, గుళ్ళోంచి బయటకు వచ్చాయి.
ఆగానండి. పెట్టుకున్నానండి. వచ్చేసానండి.
ఇదిగో ఇక్కడికి వచ్చావురా, ఇలా వెనక్కి వచ్చాయి, లెఫ్ట్ కి లాగు, లెఫ్ట్ నుంచి రైట్ కి వచ్చాయి, రైట్ నుంచి ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఇలా వెళ్ళిపో, ఇలాగ వచ్చాయి, అక్కడి నుంచి వెనక్కి వచ్చారా.
వచ్చానండి. లాగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయానండి. వచ్చానండి. వచ్చానండి.
ఇది పంజాగుట్ట సెంటర్. పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
ఆ పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా?
ఆ మా వాళ్ళు ఎవరు లేరండి.
లేరు కదా.
లేరండి.
అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి?
అయ్యి బాబోయ్, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను నలభై కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబా, అయ్య బాబా, నేను ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికి రా?
గడి అర్థమ్మం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా? అదిగో.
చాలా thanks అండి. మా మరదలు ఎయిటింగ్ లో ఉంటదండి. నేను వెళ్ళి వస్తానండి.
అలాగే ఆగు, ఓ వంద కొట్టెళ్ళు.
నేను ఎందుకు ఇవ్వాలండి? అయ్య బాబా, అదేంటండి?
ఎందుకు ఇవ్వాలా?
ఎందుకంటే అలా కొడతారు?
ఎందుకు ఇవ్వాలా?
ఆ మైకుని చూసుకొట్టేస్తారండి.
ఎందుకు ఇవ్వాలా? రేయ్, ఇదే అడ్రస్ నువ్వు ట్యాక్సీ ఎక్కి తిరిగితే నాలుగు వందల యాభై రూపాయలు అవుద్ది. ఓన్లీ వంద రూపాయలు అడిగితే ఎందుకు ఇవ్వాలంటావా? ఎందుకు ఇవ్వాలంటావా?
అయ్య బాబా,
ఎరా, ఎందుకు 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 ఇవ్వాలంటావా? ఎందుకు ఎందుకు?
అలా తన్నేస్తారేంటండి? సర్లేండి, ఇగో వంద ఉంది తీసుకోండి. ఆయ్ ఆయ్
ఎలా అరే బేగలరా, మా బావ ఇంకా రాలేదు అనుకుని మీ మరదలు ఇంకో బావతో సెటప్ అయిపోయింది అనుకో, టోటల్గా నీ అడ్రస్ మర్చిపోతావు.
ఆయ్
వెళ్ళు.
భలే వెళ్ళొస్తానండి.
ఎలా ఏయ్ కొట్టేసా చూసావా వంద రూపాయలు? అరే మస్తాను, రెడీగా ఉండు. కొట్టు కిలో కైమా, కైమా కొట్టు.
ఇదిగో నారాయణ.
నిక్కర్.
అదేనయ్యా నిక్కర్ నారాయణ, పొద్దు నుంచి సందులు గొంతులు తిప్పిస్తున్నావు, ఇంకా నా వల్ల కాదయ్యా. నిజం చెప్పు, నీకు అసలు అడ్రస్ తెలుసా తెలీదా?
తెలుసా? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? ఈ సిటీలో కొన్ని వేల మందికి అడ్రస్లు చెప్పాను, నన్ను తెలుసా అని అడుగుతావా? కూర్చో.
ఆ వద్దులే, ఇలా కూర్చోబెట్టి ఒకటి పిచ్చాసుపత్రి పంపించావు.
<laughs> అది కాదు దాసు, జస్ట్ ఇలా స్ట్రైట్ గా వెళ్ళి రైట్ కోసావు అనుకో, కోసిన.
ఆ ఒరేయ్, లెఫ్ట్ కోయటం రైట్ కోయటం కదరా, డైరెక్ట్ గా నీ పేక్ కోసి జైలుకి వెళ్ళిపోతాను.
ఓహో, జైలు అడ్రస్ కావాలా నీకు? అది వెరీ సింపుల్ అయ్యా. ఇలా రైట్ కోసి లెఫ్ట్ తిరిగా అనుకో, ఆ లెఫ్ట్.
నారాయణ,
ఆ ఫిగర్ చూడు, ఫస్ట్ క్లాస్ గా ఉంది. బ్యాక్ నుంచి చూస్తే ఎంత బ్యూటీగా ఉంది, ఫ్రంట్ నుంచి చూస్తే నా స్వామి రంగా.
ఏ కాలేజీలో చదువుతున్నారు? గౌతమి కాలేజ్.
ఒరే, ఈడచ్చ మన మాధవ దీక్షితులా లేడు.
ఉండటం ఏంట్రా ఆడే
ఎలా కోలానికి మనం మాధురి మాధురి అని పిలిచేవాళ్ళం, వీడు నిజంగానే మాధురిలో మారిపోయినట్టున్నాడు. పద క్లోజప్ లో చూద్దాం.
అదా.
ఏయ్, నిన్న శ్రావణ శుక్రవారం కదా, నువ్వు పూజ ఎలా చేసావు? నేను మాత్రం ముప్పై మంది ముత్తైదువులు పిలిచి పూజ గ్రాండ్ గా చేసుకున్నాను.
ఒరే మాధవ,
మనకు సైట్ కొట్టడానికి వెనక నుంచి చుంచు విధాలు వస్తున్నారు, అటు చూడుకో.
నీలో ఏదో చిన్ని చిన్ని మార్పులు వస్తున్నాయి అనుకున్నాం, కానీ ఇలా పరిపూర్ణమైన మార్పులు వస్తాయని కల్లా కూడా అనుకోలేదురా.
ఏ మిస్టర్, లేడీస్ ముందు ఏమిటా వల్గర్ మాటలు? నీకు అక్కా చెల్లెలు లేరా? నువ్వేంట్రా?
ఎరా ఫ్లాష్ బ్యాక్ అంతా మర్చిపోయావా? ఒకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని నన్ను గట్టిగా కౌగులించుకుని మీద కాలేసుకుని మరీ పడుకునేవాడు. ఇగో ఇప్పుడు ఇలా మాట్లాడటం ఏం బాగోలేదురా.
ఏం బాలేదు కదూ? ఒక్క నిమిషం ఉండు. అక్కా, విజయశాంతక్క,
ఏంట్రా స్లో మోషన్ లో వస్తుంది.
చూడక్క, ఈ మగ వెధవులు అల్లరి చేస్తారు.
ఆ.
ఏయ్, ఈ విజయశాంతి ఏరియాలో ఈవిటీజింగ్ అంతం చేయడమేరా నా ఆశయం. మీలాంటి ఎదవల్ని మక్కెలిరగదన్ని పోలీసు లాకప్లో వేయడమేరా నా కర్తవ్యం. ఏయ్!
ఇదే సాధినట్టు ఎంత పర్సనాలిటీ వేసుకొని.